హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం, మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో మీ ముందుకైతే ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చేసాం. మమ్మీ, ఏంటి ఈరోజు రెసిపీ?
Mutton fry.
Mutton ఫ్రైయా?
పచ్చిమిర్చితో చేస్తున్నా, ఘాటు ఘాటుగా అద్రిపోద్ది తింటే.
మంచిగా ఉంటుందా?
దా
సరే ప్రాసెస్ అయితే చూద్దామా?
చూద్దాం రా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే తీసుకున్నాము. మా మదర్ అయితే ముందే బాయిల్ చేసి పెట్టుకున్నారు, సాల్ట్ ఇంకా పసుపు వేసి. సో ముందే ఎందుకు బాయిల్ చేసుకున్నావు
మటన్ ఎందుకు ఉడకబెట్టుకున్నా అంటే ఉప్పు పసుపు వేసి తొందరగా ఫాస్ట్గా ఫ్రై అయిపోద్దండి. ముక్క కూడా చాలా బాగుంటుంది. అందుకోసం నేను ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాను.
అంటే మనకి ఉడకబెట్టి పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది, మనకి టైం కూడా తక్కువ తీసుకుంటుంది కదా తీసుకుంటుందని మా మదర్ అయితే ముందే అయితే బాయిల్ చేసుకున్నారు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు,
ధనియా పౌడర్, గరం మసాలా, నెక్స్ట్ వచ్చేసి మటన్ మసాలా, కస్తూరి మేథి, నెక్స్ట్ వచ్చేసి ఆమ్చూర్, నెక్స్ట్ వచ్చేసి పెరుగు, నెక్స్ట్ వచ్చేసి కారం.
పచ్చి
కారం ఏంటి తక్కువ వేసినావు?
పచ్చిమిర్చి మనం వేసుకుంటున్నాం కదా.
ఓహో, అందుకే ఈ కారం అయితే తక్కువ వేసుకున్నావా? నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే మటన్ అయితే మంచిగా అయితే కలిపేసుకున్నారు. ఇప్పుడైతే ఇది పక్కన అయితే పెట్టేసుకుందాం మనము ఒక ఫైవ్ మినిట్స్. ఏమైంది, మటన్ అయితే మొత్తం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నావు, నెక్స్ట్ ఏంది?
అసలు సిసలైనది ఇప్పుడే ఉంది రా, చూపిద్దాం.
సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ప్రాసెస్ చూద్దాం రండి. ఇక్కడైతే చూడండి, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇంకా జీలకర్ర అయితే తీసుకున్నారు. సో ఈ మూడు అయితే మనం గ్రైండర్లో అయితే వేసేసుకొని పేస్ట్ లాగా అయితే చేసేసుకుందాం.
కొద్దిగా ఉప్పు
నెక్స్ట్ అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని పేస్ట్ అయితే చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పేస్ట్ అయితే చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకొని మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్యాన్ అయితే పెట్టేసుకున్నాం, హీట్ అయితే అయిపోయింది. ఆయిల్ అయితే పోసుకుంటున్నాము. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే గరం మసాలా అయితే వేసుకున్నారు, లవంగి, ఇలైచి, సాజీరా, ఒక చెక్క అయితే వేసుకున్నారు. గరం మసాలా అయితే వేసుకొని ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మటన్ అయితే యాడ్ చేసుకుందాం. చూడండి, ఇందాక మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మటన్ మొత్తం అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కాబట్టి మనకి రెసిపీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోద్ది. సో మనం నార్మల్గా కూడా బాయిల్ చేయకుండా కూడా సేమ్ ఇదే ప్రాసెస్తో చేసుకోవచ్చు. సో చూడండి, మనం మటన్ అయితే ఒక వన్ నుంచి టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే ఒక టూ మినిట్స్ అయితే కుక్ అయితే చేసేసుకుందాము. చూడండి, మా మదర్ అయితే ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ చేసుకున్నారు. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని. సో మనం ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి మనకి ఎమ్మటే కుక్ అయిపోయింది మటన్.
చా అయిపోయింది.
నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం చేసుకున్నాం కదా పేస్ట్, సో అదైతే మొత్తం అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. సో మేము స్పైసీగానే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకున్నాము. కొంచెం స్పైసీ తక్కువ తినే వాళ్ళు పచ్చిమిర్చి తగ్గించుకోవచ్చు కదా,
తగ్గించుకోవచ్చు.
చూసి వేసుకోవాలి.
స్పైసీ ఉంటేనే కొద్దిగా మటన్ చికెన్ బాగుంటుంది.
సో చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే మంచి కుక్ అవుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అయితే వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాం. అయిపోయిందా అమ్మి?
అప్పుడే అయిపోద్దా? పచ్చివాసన పోవద్దు పచ్చిమిర్చిది.
ఆహా,
పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా కొద్దిగా మంచిగా మనము సిమ్ మీద ఫ్రై చేసుకోవాలి.
పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత సిమ్ మీద అంట మంచిగా అంటే ఫ్రై చేసుకోవాలంట. నేనైతే అయిపోయింది తినేద్దాం అనుకున్నా.
తిందులే, అయిపోద్ది.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మా మదర్ అయితే ఇక్కడ ఒక లెమన్ అయితే తీసుకొని మొత్తం అయితే పిండేసుకుంటున్నారు జ్యూస్ మొత్తము. ఒక లెమనా సగమా?
ఒకటేద్దాం.
సో ఒక లెమన్ మొత్తం అయితే వేసేస్తున్నారు. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకుందాం మనం. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఆయిల్ మొత్తం అయితే పైకి వచ్చేసింది. మా మదర్ అయితే చూడండి ఇక్కడైతే కాజులు అయితే వేసుకుంటున్నారు పైనుంచి.
చూడరా?
ఇప్పుడైతే మనం మంచిగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ అయితే కుక్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే మన mutton fry అయితే రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా బాగుంటుంది, స్పైసీ స్పైసీగా. చూడండి ఫ్రెండ్స్, మన mutton fry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి సర్వ్ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా మనకి డిఫరెంట్గా మనం ఆమ్చూర్ పౌడర్ వేసాం కాబట్టి మనకి పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మనం సర్వ్ చేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, మన mutton fry అయితే రెడీగా అయిపోయిందండి. టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే టేస్ట్ చూస్తున్నా, ఒక ముక్క అయితే చూద్దాం.
ఫ్రై చేస్తూ ఫ్రై చేస్తూనే మా మదర్ అయితే సగం ముక్కలు తినేసారు ఫ్రెండ్స్.
చాలా చాలా బాగుంది,
ఎట్లుంది? నచ్చుతుంది అంటావా?
ఖచ్చితంగా నచ్చుద్ది.
ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నచ్చుతుంది అంటున్నారు మా మదర్. సో వీడియో మొత్తం చేశారు కదా, mutton fry సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye friends.